నీవు నేను ఈ చంద్రశేఖరుని దర్శనము విశాల నేత్రములతో చూస్తున్నాము, మన అదృష్టము అని చెప్తున్నాడు. ఈ దర్శనము ముందు ఎంతటివైనను వ్యర్థమే, ఎంతటి దైవ దర్శనమైనను వ్యర్థమే. అంటే చూడండి, సాక్షాత్ విష్ణుమూర్తి అంటున్నాడు, ఈ యొక్క మహాకాల భైరవుని యొక్క స్వరూపము ముందు ఎంతటి దివ్య దర్శనమైనా వ్యర్థమే. అందుకే ముందు చాలామంది ఏమంటారు, కాశీ రాగానే సాక్షాత్తు విశ్వనాథుడిని కూడా పక్కన పెట్టి అక్కడికి వెళతారు. అంటే మహాకాల భైరవుని అనుగ్రహం ఉంది అంటే, అంటే దీని అర్థం ఏమిటంటే విశ్వనాథుని అనుగ్రహం ఉంటుంది. అంటే క్షమించాలి, మహా అంటే విశ్వనాథుని యొక్క క్రోధ రూపమే మహాకాల భైరవుడు. మీరు మహాకాల భైరవుని శాంతించారనుకోండి, అంటే ఆయన క్రోధం శాంతింపబడింది. ఆయన క్రోధం శాంతింపబడిందంటే ఆ వస్తాడు పాప నా కోసం ఏదో తుమ్మెత్త పూలు ఎత్తుకొని వస్తాడు వీడు, వీడికి ఏదో వరం ఇచ్చేద్దామని ఈశ్వరుడు కూర్చొని ఉంటాడు. అక్కడికి పోలేదనుకో, అక్కడ కోపంలో ఆయన ఉన్నాడు, ఆయనకు ఒక నమస్కారం పెట్టలేదు కదా, ఈయన ఇస్తాడో ఈడో ఇప్పుడు. అంటే ఈ దర్శనం మనము ఎట్టి దైవత్వమైన వ్యర్థము. దేవాతి దేవుని ఇట్టి గొప్ప దర్శనము కూడా విముక్తిని ముక్తిని మోక్షమిస్తుంది. ఒకవేళ నిజంగా మనం ఇటువంటి దర్శనాన్ని కానీ చేయగలిగితే మోక్షం ఇస్తుంది ఓ ప్రియా అని విష్ణువుకు చెప్తున్నట. అంటే క్షమించాలి, మనకి ఆ విష్ణుదూతలే చెప్తున్నారు శివశర్మకి, ఓ శివశర్మ, నీవు వెయ్యి దివ్య సంవత్సరములు ఈ యొక్క వైకుంఠంలో ఉండాలి. ప్ర ఈశ్వరుడికి ప్రళయకాలం వచ్చినప్పుడు ఈ వైకుంఠము నుండి ఇప్పటి వరకు మనం కొన్ని వేల కోట్ల యోజనాల దూరము ప్రయాణించాము కదా, అవి అన్నీ క్షణకాలంలో పోతాయి. అంటే విష్ణువు పోతాడు, బ్రహ్మ కూడా పోతాడని అర్థం. అక్కడ ఇంకా లోకాలు కూడా ఉండవు, మళ్ళా వస్తారు మళ్ళా పోతాయి. అంటే కానీ ఈశ్వరుడు ఉంటాడు. ఇలా పలు విధములుగా కీర్తించిన ఆదికేశవ రూపంలో ఉన్న మహావిష్ణువును ఓ ప్రభు, ఓ సర్వరూప అని చేస్తున్నాడు. దేవాతి దేవ, మీరెందుకు బ్రహ్మ యొక్క పంచమ శిరసును చిటికెన వేలుతో గిల్లారు? ఎందుకు మీకు బ్రహ్మదోషం వచ్చింది? ఎందుకు మీరు కపాలాన్ని పుచ్చుకున్నారు? ఎందుకు ఇక్కడికి వచ్చారు అని మహావిష్ణువు అడుగుతున్నాడు. అంటే ఆయనకి తెలియనిదా? అంటే మహావిష్ణువు ఈ విధంగా ఈ మహాకాలభైరవుని ఎందుకండి మీరు ఇంత భయంకర రూపాన్ని చూశారు? ఎందుకు ఈ బ్రహ్మదేవుని యొక్క శిరస్సును పట్టుకున్నారు? ఎందుకు మరొక చేతితో కపాలము పట్టి భిక్ష అడుగుతూ ఉన్నారు? ఇలా ఏమిటి అంటే అందుకు మహాకాలభైరవ రూపంలో ఉన్నటువంటి కాలుడు, కాలుడు అంటే అసలు మనకి ఇంక మరణమే లేకుండా చేసేవాడు. ఈ వృత్తాంతం అంతా చెప్పాడట. ఈ వృత్తాంతం చెప్తే ఆ మాటలు విన్న మహావిష్ణువు అంటున్నాడు, సర్వలోకనాథ, సమస్తము నీ సైతమే, నీ ఇచ్ఛానుసారమే క్రీడిస్తుంది. అటువంటి నీకు బ్రహ్మహత్య పాతకం అంటిందా?
అర్థమవుతుందా? సమస్త విశ్వము నీ యొక్క కను సైగలు నడుస్తుంది. మనకి చిన్న సామెత ఉంది కదా, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన, ఇది సత్యం, కదలదు. అంటే ఇక్కడ నేను క్షమించాలి, మొదట్లో నేను వచ్చినప్పుడు ఎవరైనా చనిపోతున్నారు అనుకో, ఒకరోజు నేను కూర్చున్నాను మణికర్ణిక తీర్థం దగ్గర, ఇదేమిటి మహాదేవ, పాపం వాళ్ళు ఏదో నీ కాశీకి వచ్చారు, వాళ్ళు ఏదో తెలియకో ఏదో తప్పో ఒప్పో చేసి వచ్చారు, ఇలా ఇక్కడికి వచ్చి ఆత్మహత్య చేసుకోవడం ఏమిటి అంటే, ఈశ్వరుడు అప్పుడు నా అనుమతి లేనిదే అది జరుగుతుందా అంటే వాడు అలా పోవాలని ఆయన అనుమతి, కానీ అలా అందరూ చేసుకోమని కదమ్మా. మీ ఆజ్ఞాబలముతో, ఇక్కడ చూడండి మహావిష్ణువు అంటున్నాడు, మీ ఆజ్ఞాబలముతో ప్రతి కల్పమందు నా నాభి కమలము నుండి కోట్లాది బ్రహ్మలు సృష్టింపబడతారే, వాళ్ళందరూ ప్రళయకాలమందు సమస్త దేవతలు, సమస్త మునులు, సమస్త మహర్షులు, సమస్త లోకాలు, సర్వ వర్ణ ఆశ్రమాలు, సర్వ ధర్మాలు అన్నీ నశిస్తాయి కదా. మరి మీరు ఇప్పుడు ఒక బ్రహ్మ తల తుంచారని దోషం ఎలా వచ్చింది అంటే, క్షమించాలి, మనం కూడా ఏదో ఒక తప్పు చేశామని మనం ఎవరికో చెప్పుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మనకంటే స్థాయిలో ఉన్నవాళ్ళు అది తప్పు కాదులే, అది అలా జరిగింది అంతే, దాన్ని నువ్వు సరిదిద్దుకో, నీ మనసును నువ్వు దిట్టం చేసుకో, అది అలా జరగాలి అని మనకి నచ్చజెప్పి మనలో ఉన్నటువంటి బాధను తీసివేస్తాం. అంతే కదా, మనము క్షమించాలి. మీకు ఎవరైనా ఒక కష్టం వచ్చిందనుకోండి, ఈ కష్టము నేను ఎవరికి చెప్పితే నాకు మంచి ఓదార్పు దొరుకుతుందో వాళ్ళ దగ్గరికి వెళతారు, వాళ్ళ దగ్గర ఈ కష్టం చెప్పుకుంటారు. ఈ కష్టం చెప్పినప్పుడు వాళ్ళు ఆ కష్టానికి విరుగుడుగా నాలుగు మంచి మాటలు చెప్తారు. అప్పుడు మీ ముఖంలో ఆనందం కనబడుతుంది. అర్థమవుతుందా? నేను కూడా క్షమించాలి. మా ఇంటి దగ్గర ఒక చిన్న రైల్వే స్టేషన్ ఉండేది నా చిన్నతనం నుంచి. అంటే ఇక్కడి నుంచి మన బెంగాలీ టోల్ అంతే, ఇది మా ఇల్లు అయితే ఆ బెంగాలీ టోల్ దగ్గర ఒక పెద్ద రైల్వే స్టేషన్. కానీ ఎప్పుడో ఒక ట్రైన్ వస్తుంది అంతే. కానీ మంచి చక్కగా పార్కులాగా ఉండేదన్నమాట. పడుగుపాడు రైల్వే స్టేషన్ అని కోవూరులో ఉంటుంది, నెల్లూరు జిల్లా. అయితే నేను చిన్నతనంలో ఏదైనా ఒక చిన్న బాధ కలిగిందనుకో, అక్కడ కూర్చొని కాసేపు ధ్యానంలో కూర్చుంటాను. నేను ఏదో తప్పు చేశాను, ఎందుకు నాకు ఈ బాధ కలిగింది. అయితే మీరు నమ్మరు, ఒక పది పదిహేను నిమిషాలకి అక్కడ ఉన్నటువంటి ఆ పచ్చదనం ఒక ప్రకృతి మాత రూపంగా కనిపించి, నువ్వేం తప్పు చేయలేదులే, కంగారు పడకు, బాధపడబాకు అని నన్ను ఓదార్చి నా ముఖంలో చిరునవ్వు వచ్చేలా మాట్లాడుతుంది. అది సాధన. ఇప్పటికి కూడా నేను వెళితే అక్కడ ఏదో